చూసిరా ఎట్లా వేగుతుందో? బియ్యం పిండి వేయడం వల్ల ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు అండ్ చాలా బాగుంటుంది. వేసే ముందు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మీకు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పల్లి చట్నీ, టమాటా చట్నీ, కొత్తిమీర చట్నీ, పుదీనా చట్నీ ఏదైనా చాలా బాగుంటుంది. కొంచెం చట్నీ ఇదిగోండి చూడండి, చూసిరా?
వావ్, చాలా బాగుంది, కలర్ఫుల్ ఉంది.
మిర్చి చూపించాను. ఇదిగోండి, కొంచెం లావు చేసిన కదా నేను, ఇట్లా వచ్చింది, ఉడికింది లోపల. ఇప్పుడు కొంచెం సన్నగా వేస్తుంది. ఎంత టెంప్టింగ్ ఉంది వడ. పెసరపప్పు శనగపప్పు నానబెట్టుకొని మంచిగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అని చెప్పి ఉల్లిగడ్డ చట్నీ అయితే ఏం చేయలే, మా వాళ్ళు ఇట్లనే తినేస్తున్నారు.
వేసిన.
Come on start attack.
Wow, okay.
తినుర్రి. ఏం వడలు?
శనగపప్పు పెసరపప్పు వడలు.
వడలు, శనగపప్పు పెసరపప్పు వడలు ఎట్లున్నాయి తిని చెప్పుండ్రి.
వా, సూపర్.
బాగుందా? ఉల్లిగడ్డ. హలో నమస్తే ఆల్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి. And welcome back to our YouTube channel Sai Yadav. So Sai Yadav YouTube ఛానల్లో ఈరోజు అయితే ఇంకో కొత్త వీడియో వస్తుంది మీకు. ఇదేంటంటే శనగపప్పు చూసిరా? ఇదిగోండి శనగపప్పు, ఇది వచ్చేసి పెసరపప్పు. నేను మార్నింగే నానేసుకున్నా, ఈవినింగ్ స్నాక్స్ చేద్దాం పిల్లలకు అని చెప్పేసి. శనగపప్పు పెసరపప్పు రెండు కలిసి వడల్లాగా చేస్తాను అనమాట నేను. సో ఇంట్లోకి మనం కొద్దిగా శనగపప్పు తీసి పెట్టుకున్నాను నేను. ఇది మనం పైనుంచి వేసుకోవడానికి, అంటే అది మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది పైనుంచి వేసుకొని కొంచెం ప్రెస్ చేసుకోవడానికి. అండ్ అట్లనే కొంచెం పెసరపప్పు కూడా తీస్తున్నా నేను, ఇందులో వేసేద్దాం, బాగుంటుంది పప్పు పప్పు ఉంటే అది. సో ఇది కొంచెం నీళ్ళు వడిచిపోవాలి. చూసి గిన్నె పెట్టిన కింద వడిచిపోతుంది ఇట్లా. సో దీంట్లో మనకి ఏమేం కావాలో అన్ని ప్రిపేర్ చేసినాక చూపిస్తాను నేను మీకు. Okay, and first of all ఎవరైనా ముందుగా మన Sai Yadav 1200 ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
చెప్పు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఒక మంచి కామెంట్తో మాకు బూస్టప్ ఇవ్వండి. ఓకే, సో ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, హాయ్ అండి.
ఇప్పుడు మనకి శనగపప్పు పెసరపప్పు వడలు చేసుకుంటున్నాం కదా మనము. సో దీంట్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి అండ్ ఇక్కడ ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నా, ఇది వచ్చేసి కొత్తిమీర, ఇక్కడ అల్లం వెల్లుల్లి, కొద్దిగా అల్లము కొంచెం వెల్లుల్లి, ఇవి ధనియాలు జీలకర్ర. సో ఇప్పుడు మనము ఈ చిన్న జార్లో కొన్ని పచ్చిమిర్చీలు, అల్లం వెల్లుల్లి అండ్ జీలకర్ర ధనియాలు వేసి కొంచెం కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి. ఓకే, తర్వాత మనం ఇలా మిక్సీ చేసుకొని దాంట్లో మిక్సీ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇది మిక్సీ చేసుకున్న తర్వాత చూపిస్తాను నేను. ఓకే చూడండి, అంటే పచ్చిమిర్చిలు ఎన్ని అంటే ఇన్ని పట్టవు, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. ఓకే, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఏంటంటే కొంచెం కడిగి పెట్టుకున్నాను అనమాట. సో వేస్తున్నా ఇప్పుడు. పెద్దగా మెత్తగా ఏం పట్టుకోలేదు, బాగా అంటే బాగా బరగ్గా లేదు, బాగా మెత్తగా లేదు, కొంచెం మన ఏంటి రవ్వ ఉంటుంది కదా, దొడ్డు రవ్వ, అంతకన్నా కొంచెం సన్నగానే అట్లా పట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకుందాం. శనగపప్పు పెసరపప్పు మిశ్రమం ఇది. ఇప్పుడు మనం ఇలా యాడ్ చేసుకునే పదార్థాలు ఏంటంటే చూసారా,
ఫోటో.
సో ఇప్పుడు ఇది ఉంది కదా మీ పేస్ట్, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర. ఇది పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి గరుగ్గా పట్టుకున్నాం. మీకు ఎంత పడితే అంత వేసుకోండి, ఇంతనే పడుతుంది అంతనే పడుతుంది అని ఏం లేదు. సో ఇట్లా ఇది చూసిరా, ఇది పైన చేసుకోవాలి మనం, ఎందుకంటే మనకు పైన తగిలితే బాగుంటుంది. ఇదొకటి. అండ్ కొత్తిమీర అండ్ మన ఉల్లిపాయలు చూసిరా, కాస్త అన్నం చేసుకొని ఉల్లిపాయలు, జీలకర్ర, సరిపడా సాల్ట్, దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. మనకు బండి మీద వేస్తారు కదా శనగపప్పు వడలని, వాళ్ళు ఇంకో కొంచెం బరుగ్గానే పడతారు, బట్ మనం ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి ఇందులో, అది లాస్ట్కి చెప్తాను నేను. చూసిరా, ఇట్లా వడలు వేసుకున్నప్పుడు మనము పెసరపప్పు శనగపప్పు మనకు వంటికి తగులుతూ చాలా బాగుంటుంది, స్మెల్ భలే వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో ఒక ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి మనం, అది ఏంటనేది చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. సో అన్నీ పడ్డాయి ఇప్పుడు ఇందులో. స్పైస్ ఇంకా తగ్గింది అనుకుంటే మీరు ఇంకో కొంచెం యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకు క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా. సో నేనైతే ఇంకొంచెం యాడ్ చేస్తున్నా ఇట్లా. అండ్ దీంట్లో మనకి ఇది ఆయిల్లో వేయగానే ఇట్లా ఉంటే విడిపోతుంది. సో ఇది మంచిగా బైండింగ్ అవ్వడానికి మనము కొద్దిగా ఇది బియ్యం పిండి, పసుపు కలిపినాం కాబట్టి కొంచెం మీకు అట్లా కలర్ కనిపిస్తుంది. కొద్దిగా ఇట్లా బియ్యం పిండి వేసుకోండి. దీన్ని మంచిగా కలిపేసుకొని
ప్యాకెట్.
ఉన్నాయి కదా ఇందులో పెసరపప్పు శనగపప్పు. సన్నగా కావాలంటే కొంచెం తీసుకొని ఇట్లా సన్నగా వేసుకోండి, దొడ్డుగా కావాలంటే కొంచెం దొడ్డుగా వేసుకోండి. కానీ చట్నీ ఉండాలి దీనికి, ఇంకా చాలా బాగుంటుంది. అది కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను మీకు. కొంచెం లావుగా వేసినాం కదా, టైం తీసుకుంటుంది కాలడానికి. కొంచెం సన్నగా వేస్తా ఇప్పుడు, ఫస్ట్ వాయి కదా కొంచెం లావుగా వేసిన. సేమ్ బండి మీద ఉంటాయి కదండి శనగపప్పు వడలు, అది ఎట్లా అంటే సన్న సైడ్లకంతా సన్నగా ఉంటుంది, మధ్యలో రౌండ్గా ఉంటుంది, ఇట్లా వస్తుంది, ఈ షేప్లో ఇట్లా వస్తుంది అనమాట అది. సో నేను ఇది ఈక్వల్గా వేసిన అనమాట, ఫోర్ సైడ్స్ కూడా ఈక్వల్గా వేసేసిన. ఇట్లా తీసుకొని ఇట్లా వేసుకోవాలి, ఇట్లా చేసుకొని ఇట్లా వేసుకోవడమే అంతే. వడల్లాగా బండి పైన వేస్తారు చూడండి శనగపప్పు వడలు అట్లా. మీకు ఎంత మందం కావాలో అంత మందం వేసుకోండి. అంటే కొందరు సన్నగా తింటారు, కొందరు లావుగా తింటారు, మీరు ఎట్లా తింటే అట్లా వేసుకోండి.
ఓకే, ఇట్లా చూడండి, కొంచెం పించ్ ఆఫ్ సోడా వేస్తున్నా నేను, అంటే మర్చిపోయినప్పుడు వేయడం. కొద్దిగా సోడా మంచిగా కలిపేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా బాగుంటుందండి ఇది. బ్రేక్ఫాస్ట్కి బాగుంటుంది అండ్ స్నాక్స్ కూడా బాగుంటుంది. పల్లి చట్నీ, టమాటా చట్నీ, యాజ్ you wish, దేంతోనన్నా తినొచ్చు. స్పైసీ స్పైసీ చాలా బాగుంటుంది. అస్సలు వాటర్ ఉండద్దు దీంట్లో అనుకుంటే దాన్ని పప్పుని వాటర్లోంచి మనం గిన్నెలో జలిగిన్నెలు వేస్తాం కదా, వేసిన తర్వాత ఒక బట్టలో ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకొని కొంచెం ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఇంకా అసలు పలచగా అనేదే రాదు. అట్లా కూడా వేసుకోవచ్చు. బట్ నేను హడావిడిగా చేసేసిన, ఇంకా చేయలేదు అట్లా. చూసిరా కలర్ ఎంత టెంప్టింగ్ ఉంది. చూసిరా ఎట్లా వేగుతుందో. బియ్యం పిండి వేయడం వల్ల ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు అండ్ చాలా బాగుంటుంది. వేసే ముందు మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మీకు సరిపోలేదనుకుంటే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పల్లి చట్నీ, టమాటా చట్నీ, కొత్తిమీర చట్నీ, పుదీనా చట్నీ ఏదైనా చాలా బాగుంటుంది. కొంచెం చట్నీ చేసుకుంటే టైట్గా కాకుండా కొద్దిగా లూజ్ చేసుకోండి చట్నీ, చాలా బాగుంటుంది. ఓకే, చూసిరా ఎంత బాగా వస్తుంది కలర్. ఇదిగోండి చూడండి, చూసిరా
వావ్, చాలా బాగుంది, కలర్ఫుల్ ఉన్నాయి.
మిర్చి చూపించాను, ఇదిగోండి కొంచెం లావు చేసిన కదా నేను, ఇట్లా వచ్చింది, ఉడికింది లోపల. ఇప్పుడు కొంచెం సన్నగా వేస్తుంది. చూసిరా ఎంత టెంప్టింగ్ కలర్ ఉందో.
ఇది అంటే ఇగో ఫోటో వచ్చేస్తుంది ఇట్లా.
శనగపప్పు పెసరపప్పు వడలు చూసిరా?
సూపర్.
అయ్యో, ఎంత టెంప్టింగ్ ఉంది వడ. పెసరపప్పు శనగపప్పు నానబెట్టుకొని మంచిగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అంచుకి ఉల్లిగడ్డ చట్నీ అయితే ఏం చేయలే, మా వాళ్ళు ఇట్లనే తినేస్తున్నారు.
వేసిన.
Come on start attack.
Wow. Okay.
తినుర్రి. ఏం వడలు?
శనగపప్పు పెసరపప్పు వడలు.
వడలు, శనగపప్పు పెసరపప్పు వడలు ఎట్లున్నాయి తిని చెప్పుండ్రి.
వా, సూపర్.
బాగుందా? ఉల్లిగడ్డ చూసిరా ఎంత బాగుంది? ఇదిగోండి కొంచెం పప్పు కనిపిస్తూ ఎంత బాగుందో చూడండి.
సూపర్ సూపర్ బాగుంది.
బాగున్నాయా?
బాగున్నాయి.
చేసుకోవచ్చు కదా సబ్స్క్రైబర్స్కి కూడా చెప్పండి.
చేసుకోవచ్చు. ఇట్లానే ఈవినింగ్ టైం మంచిగా పిల్లలకు చేసిందనుకో బాగుంటుంది.
మా వాళ్ళకు ఈవినింగ్ స్నాక్స్ కావాలంటే చేసిన నేను శనగపప్పు పెసరపప్పు నానేసి మంచిగా కొంచెం దాన్ని నీళ్ళకి తీసి వడగట్టుకున్న తర్వాత కొద్దిసేపు ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే కూడా ఇంకా మంచిగా వస్తాయి వడలు.
మస్తు క్రిస్పీ క్రిస్పీ అయింది.
ఆయిల్ ఎక్కువ పట్టుకోకుండా ఇంకా మంచిగా వస్తాయి. నాకు ఏంటంటే ఈ టైం ఎక్కువ లేకుండే నీళ్ళు వార్చేసి అయితే చేసేసిన నేను.
ఆయిల్ పట్టుకోలేదు. ఎంత మంచిగా ఇగో చూడండి, ఇగో
కొంచెం
ఆయిల్ లేదు, అస్సలు ఆయిలే లేదు.
క్రిస్పీగా చేయలేను నేను, ఇంకా క్రిస్పీగా చేస్తే ఇంకా బాగుంటుంది. కొన్ని కొన్ని చేసినాం, ఏం తినేటి పిల్లలు తినరు క్రిస్పీగా. సో చూడండి ఎట్లా తింటారు. బాగున్నాయి అయితే మన శనగ పప్పు పెసరపప్పు వడలు సబ్స్క్రైబర్స్ చేసుకోవచ్చా?
సూపర్.
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ వేసుకోండి అండ్ మీకు నచ్చిన ఒక కామెంట్ పెట్టండి. అండ్ ఈ రెసిపీ కూడా మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి. And thank you so much for watching this video అండి. Please do like, share and subscribe our Sai Yadav YouTube channel.
Thank you so much.
And thank you so much.
Bye bye.
ఇంకా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఒకసారి కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. Okay, bye bye.
Bye bye.
కూర్చో ఫోటో కొడతా.
Photo
bajji పట్టుకోండి అందరు, ఫోటో కొట్టేస్తా. బజ్జీ పట్టుకోండి.
పట్టుకో.